Hello hi friends, welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు కొన్ని విషయాల పట్ల అవగాహన అనేది ఉండాలండి. సో అవి ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. మన ప్రెగ్నెన్సీ అనేది హెల్తీగా ఉందా లేదా, లేకపోతే ఏమన్నా ప్రాబ్లమాటిక్ అయ్యే అవకాశం ఉందా, లేకపోతే డాక్టర్కి ఈ విషయాన్ని కంపల్సరీగా చెప్పాలా అనేది కొన్ని విషయాలు ఉంటాయి. అవి ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. అండ్ ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ do subscribe. And ఇందులో ప్రెగ్నెన్సీ అండ్ అలాగే పేరెంటింగ్ టిప్స్ అయితే షేర్ చేయబడతాయి. అండ్ వీడియోలోకి వెళ్ళిపోయినట్లయితే ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు మోస్ట్గా కొంతమందికి వాంతులు అనేవి ఉంటూ ఉంటాయి. అవి కామన్గానే ఉంటాయి. కాకపోతే కొంతమందికి మరీ ఓవర్గా అయిపోతాయి. ఏ తిన్నా పడిపోతుంది, అస్సలు జస్ట్ అలా నోట్లో పెట్టుకున్నామో లేదో వాంతులు ఎక్కువ అయిపోతూ ఉంటాయి. కొంతమందికి ఏమో ఫుడ్ స్మెల్ చూస్తేనే చాలు వామిటింగ్ సెన్సేషన్ అనేది వచ్చేస్తుంది. అది కొంతవరకు అంటే 3 months అలా ఉంటుందండి. ఆ తర్వాత నార్మల్గానే తగ్గిపోతూ ఉంటుంది. ఇన్ కేస్ మీకు వాంతులు అవుతూనే ఉన్నాయి అండ్ స్కానింగ్స్ అలా వెళ్ళినప్పుడు కానీ నార్మల్గా డాక్టర్ విజిటింగ్కి వెళ్ళినప్పుడు వెయిట్ అంతా బాగానే ఉంది అండ్ బేబీ వెయిట్ కూడా బాగానే ఉంది అంటే పర్వాలేదు. అలా కాకుండా మీకు వాంతులు అవన్నీ అయిపోతూనే ఉన్నాయి, బట్ మీ వెయిట్ సరిగా పెరగట్లేదు, కడుపులో ఉన్న బేబీ వెయిట్ కూడా అంతగా గ్రోత్ అవ్వట్లేదు అన్నప్పుడు కంపల్సరిగా మీరు డాక్టర్కి ఈ విషయాన్ని చెప్పాలన్నమాట. మీకు ఏం తిన్నా వాంతి అయిపోతుంది, అస్సలు పొట్టలో ఏమీ ఉండట్లేదు అనేసి. సో ఏంటంటే అలా గ్రోత్ ప్రాబ్లమ్స్ అనేవి వస్తూ ఉంటుంటే బేబీ పెరిగే కొద్దీ కూడా మంచిగా హెల్దీ అనేది ఉండదు. మీరు కూడా మంచి వెయిట్ అనేది పుట్టాన్ అవుతూ ఉండాలి. వెయిట్ అనేది కనిపించకపోవడం ద్వారా మనకి బ్లడ్ అది కూడా తగ్గిపోతూ ఉంటుందన్నమాట. సో అందుకనేసి డాక్టర్కి చెప్తే మీకు ఏదైనా సిరప్ లాంటిది కూడా రాస్తారన్నమాట. సో కొంచెం ఆకలి పెరగడానికి అలా రాస్తూ ఉంటారు, వామిటింగ్ సెన్సేషన్ తగ్గడానికి కూడా రాస్తారు. సో అదన్నమాట. అండ్ సెకండ్ వన్ వచ్చేసి ఏదన్నా కానీ మీకు బ్లడ్ కనిపిస్తూ ఉందా అనేది కూడా మీరు వెంటనే చెప్పాలి మీ డాక్టర్కి. కొంతమందికి అంటే మీట్ అయిన తర్వాత కొంచెం బ్లీడింగ్ అనేది కనిపిస్తూ ఉంటుంది, లేదంటే ఏదైనా జర్నీ అలా చేసిన తర్వాత బ్లడ్ అనేది కనిపిస్తూ ఉంటుంది. అండ్ ప్రెగ్నెన్సీలో బ్లీడ్ అనేది అసలు ఏమీ ఉండదండి. ఫస్ట్ మీరు ప్రెగ్నెన్సీ స్టార్ట్ అయిన దగ్గర నుంచి 9 months వరకు కూడా ఎలాంటి బ్లీడ్ అనేది మీకు కనిపించదు. అండ్ యూరిన్లో కూడా లైట్గా డ్రాప్స్ లాగా కూడా మీకు కనిపించదు. ఎప్పుడైతే ఫస్ట్ 2-3 వీక్స్ 4 వీక్స్లో 1 month లోపు ఇంప్లాంటేషన్ జరుగుతుంది కదా, అప్పుడు మాత్రమే లైట్ స్పాటింగ్ అనిపిస్తుంది. కానీ ఆ ప్రెగ్నెన్సీ జర్నీలో బ్లీడింగ్ అనేది ఎట్టి పరిస్థితుల్లో కనిపించదు. అలా మీకు కనిపించినట్లయితే వెంటనే వేడి చేసింది అది ఇది అని అనుకోకుండా వెంటనే డాక్టర్కి చెప్పండి. అండ్ ఇంకొకటి వచ్చేసి థర్డ్ వన్ వచ్చేసి ఎక్కువగా మీకు ఇబ్బంది ఒకటి ఉంటుంది, మీరు కాకపోతే అది ఇబ్బందిగా ఫీల్ అవ్వరు అన్నమాట, అలానే ఉంటుందేమో అని అనుకుంటూ ఉంటారు. అండ్ బేబీ పెరిగే కొద్దీ కూడా మూమెంట్స్ అనేవి తగ్గొచ్చు, కానీ 4th month 5th month నుంచి మూమెంట్స్ అనేవి బాగా తెలుస్తూ ఉంటాయి. 6th 7th బాగా తెలుస్తాయి. అండ్ మళ్ళీ 8th 9th అలా వచ్చేసరికి కొంచెం తగ్గిపోతూ ఉంటాయి. కాకపోతే మూమెంట్స్ అనేవి కంపల్సరిగా ఉండాలి. ఒక డేలో కనీసము 10 టైమ్స్ బేబీ యొక్క కిక్స్ అనేవి మీరు చూస్తూ ఉండాలన్నమాట. అవి బాగా అబ్జర్వ్ చేసుకుంటూ ఉండాలి.
పొట్ట గట్టిగా పట్టేసినట్టుగా ఉన్న మూమెంట్స్ ఏమీ తెలియట్లేదు, చాలా గట్టిగా అనిపిస్తుంది పొట్ట అంటే వెంటనే మీ డాక్టర్కి చెప్పాల్సిన విషయము. అది అస్సలు మర్చిపోవద్దు. సో అలానే ఉంటుంది అని మాత్రం అస్సలు అనుకోవద్దు. ఇన్ కేస్ మీకు అలా అనిపించట్లేదు అన్నప్పుడు మీరు కొంచెం టెస్ట్ చేసుకొని చూడండి. లెఫ్ట్ సైడ్ పడుకొని చూడండి, ఏదైనా తిని ఏదైనా తాగి చూడండి, హాట్గా ఏదైనా తీసుకొని చూడండి, లేకపోతే చల్లగా ఐస్ క్రీమ్ కానీ కూల్ డ్రింక్ కానీ తీసుకున్నా మీకు బేబీ మూమెంట్స్ వెంటనే తెలుస్తూ ఉంటాయన్నమాట. అవి ఎప్పుడూ అబ్జర్వ్ చేసుకుంటూ ఉండాలి. అండ్ ఇంకొకటి వచ్చేసి యూరిన్ ప్రెగ్నెన్సీలో అప్పుడప్పుడు పోతూ ఉంటుంది. అంటే నార్మల్గా ఆ తుమ్మినప్పుడు దగ్గినప్పుడు బాగా మనసు వచ్చినప్పుడు లైట్గా అనిపిస్తూ ఉంటుంది. కాకపోతే అదే ప్లేస్లో ఉమ్మనీరు కూడా పోతూ ఉంటుంది. మీరు బాగా గమనించుకోవాలి. యూరిన్ అనేది మన కంట్రోల్లో ఉంటుంది అండ్ స్మెల్లీగా ఉంటుంది. ఉమ్మనీరు అనేది ఎలాంటి కలరు ఉండదు అండ్ స్మెల్ ఉండదు, బట్ పోతూ ఉంటుంది. ఆపుకోవాలన్నా మన వల్ల అయితే అసలు కాదన్నమాట. సో అలా ఉన్నప్పుడు కూడా వెంటనే డాక్టర్కి మీరు చెప్పాలన్నమాట. అలాగా వాటర్ అనేది బ్రోక్ అవ్వడం అసలు మంచిది కాదు. అండ్ నార్మల్ డెలివరీకి ప్రాబ్లం అవుతుంది. అలాగే బేబీ ఉమ్మనీరులోనే ఉంటుంది కాబట్టి ఆ నీరు పోవడం ద్వారా మళ్ళీ ప్రాబ్లమాటిక్ అయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇవి గమనించుకుంటూ ఉండండి. కొంతమంది అంటూ ఉంటారు నాకు వెళ్తుంది ఉమ్మనీరు వాటర్ అనేది నాకు అస్సలు అర్థం కాలేదు అని. సో ఎప్పుడైనా కానీ మీకు వాటర్ పోతుంది అన్నప్పుడు వెంటనే మీరు డాక్టర్కి కాల్ చేసి చెప్పాలన్నమాట. సో వాళ్ళు అవసరం అంటే వెంటనే మీరు వెళ్ళడానికి రెడీగా ఉండాలి. అందుకే చెప్తారు 7th month నుంచే మీ లగేజ్ అనేది రెడీ చేసుకొని ఉండాలి డెలివరీ కోసము అనేసి. సో ఇలాంటి ఈ ఎమర్జెన్సీ సందర్భంలో వెంటనే తీసుకొని వెళ్ళడానికి వీలుగా ఉండడానికి చెప్తా ఉంటారు. And thank you for watching. See you another video.